వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకులు తెలుగుదేశంలో చేరిక నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఈరోజు సాయంత్రం కీలక రాజకీయ పరిణామం చోటు చేసుకుంది వైఎస్ఆర్సీపీ సిపి మైనార్టీ నాయకులు షేక్ కాంతరల్లి సయ్యద్ ఇస్మాయిల్ కాదరి తెలుగుదేశం పార్టీలో చేరారు వారు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి విధానాలకు ఆకర్షితులై పార్టీలో చేరినట్లు తెలిపారు గతంలో షేక్ కాంతరపల్లి కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ గా కోఆపరేటివ్ మార్కెట్ సొసైటీ డైరెక్టర్ గా పనిచేశారు సయ్యద్ ఇస్మాయిల్ ఖాదరి బారాషాహిద్ దర్గా ఫెస్టివల్ కమిటీ అధ్యక్షుడిగా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ నెల్లూరు రూరల్ శాసనసభ్యులు రెడ్డి శ్రీధర్ రెడ్డి రెడ్డి గిరిధర్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిన విధంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తోంది ఈ రోజు ఇద్దరు ముఖ్యమైన మైనార్టీ నాయకులు పార్టీలో చేరడం ఆనందకరం నూతనంగా చేరిన ప్రతి ఒక్కరూ పార్టీ కార్యకర్తలతో సమన్వయంగా పనిచేయాలని సూచించారు పార్టీ కోసం గట్టిగా ప్రతి తెలుగుదేశం పార్టీలో అత్యధిక ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు ఇస్మాయిల్ ఖాద్రి కంతరాలి వీరిద్దరూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీగా చేరడం చాలా సంతోషం ఇజ్మాయిల్ ఖాద్రి గతంలో బారాష్టాయి దర్గా కమిటీ చైర్మన్గా పనిచేసి ఉన్నారు అదేవిధంగా కంతరాలి జిల్లా సహకార బ్యాంక్ డైరెక్టర్గా జిల్లా మార్కెటింగ్ అసోసియో డైరెక్టర్గా పనిచేసి ఉన్నారు వీరిద్దరితో నాకు అనేక సంవత్సరాలుగా అనుబంధం ఉంది అయినా గతంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా జరిగిన తర్వాత వీరు అక్కడే ఉండిపోయారు ఎట్టకెళ్ళకి ఈనాడు ఒక మంచి మనసు చేసుకుని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కోటని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సంక్షేమం అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి కోసం వారు తీసుకున్న చర్యలు అన్నీ కూడా నచ్చి వారిద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేస్తామని వచ్చారు వారిద్దరికీ అటు ఇస్మాయిల్ ఖాత్రికి సంతరాలికి తెలుగుదేశం పార్టీ కండోలు కప్పి పార్టీలోకి సాధారణంగా స్వాగతించడం జరిగింది అదేవిధంగా మరో నాలుగు రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ వార్డుల్లో మరో నాలుగు రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజవర్గంలో వివిధ వార్డుల్లో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరే కార్యక్రమం కూడా ఉండబోతుందని తెలియజేస్తూ అటు ఇస్మాయిల్ ఖాద్రీ కానీ కాంతరాలి కానీ ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నాయకులు అందరితో కలిసి ఎక్కడికక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఒక పటిష్టమైనటువంటి యంత్రాంగంగా తీర్చిదిద్దేదానికి వాళ్ళు అన్ని రకాలుగా సహకరిస్తారని వాళ్ళు అన్ని రకాలుగా కూడా స్థానిక ఎమ్మెల్యేగా నేను ప్రోత్సహిస్తానని అందరూ కలిసి ఒక్క నాటి మీద వచ్చే స్థానిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది పంచాయతీలు పన్నెండు ఎంపీటీసీలు ఒక జెంపీటీసీ అన్నీ కూడా వందకు వంద శాతం తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా మనం అందరం కూడా కష్టించి పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం మన అన్న కూటమి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి మేము ప్రయాణం చేస్తా ఉన్నాం అలాగే అలాగా అన్నత దానికోసం కలిసి ఈరోజు ఒక మాట చెప్పాలా మీడియా మిత్రులు కూడా నేను రెండు వేల పద్నాలుగు నుంచి మా స్టీచర్ అయితే ప్రయాణం చేస్తున్నా కానీ పరిస్థితుల వల్ల అంటే మనమే దేవుడు కాదు మనం మానవసార్ధంగా తప్పు చేస్తాం ఈసారి నేను సారికి చెప్తున్నా ఒక తప్పు జరిగిపోయింది మనమే దేవుళ్ళం కాదు అందుకనే మనసు పూర్తిగా నేను మన కూటర శ్రీధరు గారి నాయకత్వంలో పనిచేస్తానని అట్లే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా గిరిజరెడ్డి గారిని ఎమ్మెల్యే గారు చేసుకుంటానని చెప్పి మీకు మీడియా మీతో సభాముఖంగా తెలియజేస్తున్నాను